బిడ్డగా పిలువబడాలంటే, నీవు దేవుని కుమార్తెగా కుమారుడుగా ఉండాలంటే నువ్వేం చేయాలో తెలుసా? ఈ లోకంలో ఉన్న వారు చేస్తున్నట్టు నువ్వు చేయకూడదు. ఈ లోకం నేర్పించిన విధానాల్ని నువ్వు నేర్చుకోకూడదు. యేసయ్య బిడ్డగా నువ్వు పిలువబడాలి అని అనుకుంటున్నట్లయితే యేసయ్య నీతో చెప్తున్న మాట ఏంటో తెలుసా? నీ శత్రువును నువ్వు ప్రేమించు, నిన్ను హింసించిన వారి కొరకు నీవు ప్రార్థన చేయి. నిన్నెవరైతే బాధ పెట్టారో, నిన్నెవరైతే హింసించారో, నిన్నెవరైతే కష్టపెట్టారో వారిని దూషించకు. వారు ఇలా అయిపోవాలి, వారు నాశనం అయిపోవాలి, వారు చెడిపోవాలి అని చెప్పి వారి గురించి నువ్వు హేళన మాటలు మాట్లాడకు, దూషణ మాటలు నువ్వు పలకకు. ఎందుకు పలకొద్దు అంటే నీవు దేవుని బిడ్డవు కాబట్టి పలకకు. పలకకుండా నువ్వేం చేయాలంటే వారి కొరకు ప్రార్థన చేయి, వారిని దేవుని సన్నిధిలో అప్పగించు. ప్రభువా ఇదిగో వారిని మార్చు అని చెప్పి నువ్వు ప్రార్థన చేయాలి. అలా చేస్తేనే నీవు దేవుని బిడ్డగా పిలువబడతావు. నీ శత్రువులను నువ్వు ప్రేమించాలి. మనుషులమైన మనము శత్రువులను ఎంత మాత్రం నువ్వు ప్రేమించం కదా. ఎంత గొప్ప వ్యక్తి అయినా, ఎంత గొప్ప మనిషి అయినా ఏం చేస్తాడంటే శత్రువులను ప్రేమించాలంటే చాలా బాధ, చాలా ఇబ్బందిగా ఉంటుంది. అది మనం చేయలేం. కానీ యేసయ్య నీకు చెప్తున్నాడు, నీవు క్రైస్తవులుగా పిలువబడుతున్నావు, దేవుని బిడ్డగా పిలువబడుతున్నావు, దేవుని శరీరాన్ని రక్తాన్ని భుజిస్తూ ఉన్నావు. ఇదిగో అలాంటి వ్యక్తివైన నీవు నిన్ను ప్రేమించిన వారిని ప్రేమిస్తే ఏం ఉపయోగం ఉంటుంది? యేసయ్య నిన్ను ప్రశ్నిస్తున్నాడు, నా కుమార్తె, నా కుమారుడా, నిన్ను ప్రేమించిన వారిని నువ్వు ప్రేమిస్తున్నావు కదా, నీకేం ఉపయోగం ఉంటుంది? వారి పట్ల నా ప్రేమను నువ్వు ఎలా కనపరుస్తావు? కనపరచలేవు కదా. ఇదిగో నిన్ను హింసించిన వారి దగ్గరికి వెళ్ళి, నిన్ను బాధ పెట్టిన వారి దగ్గరికి వెళ్ళి నువ్వు వారికి నా ప్రేమను పరిచయం చేయి, వారిని నువ్వు ప్రేమించు, నీకు ఉపయోగం ఉంటుంది. కానీ నిన్ను ప్రేమించిన వారిని ప్రేమించడం ద్వారా, నీకు మేలు చేసిన వారిని నీవు మేలు చేయటం ద్వారా నీకు ఎంత మాత్రమును ఉపయోగము ఉండదు. అందుకని యేసయ్య ఈ రోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, ఎవరినైనా నువ్వు ప్రేమించట్లేదేమో, నీకెవరైనా శత్రువులు ఉన్నారేమో, ఇదిగో నిన్ను హింసించిన వారిని, నిన్ను దూషించిన వారిని నీవు కూడా దూషిస్తున్నావేమో. యేసయ్య నీకు చెప్తున్న మాట ఏంటంటే, వారి కొరకు ప్రార్థన చేయి, వారిని ప్రేమించులే కానీ వారిని ద్వేషించకు. వారు ఒక మాట అంటే నువ్వు వాళ్ళను రెండు మాటలు అనమాకు. వారు ఎలా అయితే నీ పట్ల చేశారో నువ్వు వారి పట్ల అలానే చేస్తే దేవుని ప్రేమ అక్కడ ఉండదు. ఎందుకని దేవుడు నీ శత్రువుల్ని ప్రేమించు, నిన్ను హింసించిన వారిని ప్రార్థించే వారి కొరకని యేసయ్య అంటున్నాడంటే, నేను పరిపూర్ణుడును కాబట్టి నా బిడ్డలు కూడా పరిపూర్ణులుగా ఉండాలని యేసయ్య కోరుకుంటూ ఉన్నాడు. మనం పరిపూర్ణులుగా ఉండాలి, మన యేసయ్య బిడ్డలుగా ఉండాలి. మనల్ని బాధ పెట్టిన వారిని, హింసించిన వారిని, శత్రువుల్ని అందరినీ ప్రేమించాలి. యేసయ్య ప్రేమను వారికి కనపరిచి అనేకులను యేసయ్య వైపుకు మనం తీసుకొని రావాలి.
మీ కుటుంబంలో ఉన్న అందరికీ సమాధానం కలుగునుగాక. Thank you.